ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం ధ్యాన యోగం నుండి ఏడవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. జితాత్మనః తనలోని శక్తులను ఎవరైతే జయించారో, ఆత్మ అంటే శరీరంలోని శక్తులు, మనస్సు, బుద్ధి, అనంత ఆత్మ అన్నీ కూడా ఆత్మగా పరిగణించబడతాయి. శరీరం ఆత్మగా చెప్పబడుతుంది, కుర్చీ అనాత్మగా చెప్పబడుతుంది. మానవుని వ్యక్తిత్వానికి దోహదపడే అన్ని వ్యవస్థలు కూడా ఆత్మే. అసలు వీటన్నిటి వెనుక ఉన్న నిజమైన శక్తి ఆత్మ అని అర్థం. తక్కువ స్థానంలో అర్థం చేసుకున్నప్పుడు ఆత్మ అని, ఉన్నత స్థానంలో అర్థం చేసుకున్నప్పుడు పరమాత్మ అని అంటాం. జితాత్మనః శిక్షణను ఇచ్చుకొని తనను తాను జయించిన వాడు ప్రశాంతస్య నిజమైన ప్రశాంతతను పొందుతాడు. అశాంతి ఇంద్రియ మానసిక వ్యవస్థల్లో చోటు చేసుకుంటుంది. దానిని దాటిన వెంటనే అంతా శాంతిమయమే. అందువల్ల మొదటి స్థితిలో ఇంద్రియ మానసిక వ్యవస్థకు శిక్షణ ఇచ్చుకుని క్రమ పద్ధతిలో పెట్టుకోవాలి. పరమాత్మ సమాహిత పూర్తి ఏకాగ్రతతో ఉంటూ పరమాత్మ యందు స్థిరంగా ఉంటాడు. ఉద్రేకపూరితమైన ఉద్వేగాలను నియంత్రించుకుని మానవుడు ఆత్మానుభవాన్ని పెంపొందించుకోవాలి. ఉద్రేకపూరితమైన నిమ్న స్థితి నుంచి ప్రశాంతకరమైన మానసిక సమతౌల్య స్థితికి ఎవరికి వారే చేరుకోవాలి. దానికి ప్రకృతి శారీరకంగా కొంత సమర్థించుకోగలిగిన శక్తిని ఇచ్చింది. ప్రకృతిలో సహజంగా శారీరక నియంత్రణ కొంతవరకు ఉంది. చక్కని మెదడుని ఇచ్చింది. నిత్య జీవితంలో కలుగుతున్న మార్పులన్నిటికీ మనస్సు ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. బాహ్యంగా ఎన్నో మార్పులున్నా మనస్సు ఒకే విధంగా ఉంటుంది. చల్లగా ఉన్నా, వేడిగా ఉన్నా, మెచ్చుకున్నా, దూషించినా ఎప్పుడూ ప్రశాంత మనస్కుడే ఉంటాడు. బుద్ధి యోగం యొక్క ఉపయోగం ఇది. కేవలం ఒక్క యోగం వల్లనే మానవునికి ముక్తి లభ్యమవుతుంది. ప్రకృతి సహజంగా మానవుడు పరిస్థితులకు లొంగిపోయి ఉన్నా యోగం వల్ల మెల్లమెల్లగా స్వేచ్ఛను పొందుతున్నానన్నది అతనికి తెలుస్తుంటుంది. బాహ్య శక్తుల ఒత్తిళ్లకు బలీయంగా చిక్కుకుపోయిన మనిషి ఆంతరంగిక సమన్వయాన్ని పూర్తిగా విస్మరిస్తున్నాడు. అందువల్ల ప్రతి మనిషికి యోగం అత్యావశ్యకమైంది. ప్రపంచమంతా ఈ యోగాన్నే వెతుకుతోంది. ఎనిమిదవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.